Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఉల్లిపాయ పచ్చడి రైస్లోకి టిఫిన్స్లోకి రెండిట్లోకి రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీకు ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడైనా ఉల్లిపాయలు ఉంటే చాలు, చాలా ఈజీగా ఈ ఉల్లిపాయ పచ్చడి చేసుకోవచ్చు. మంచి రుచిగా చేసి చూపిస్తాను. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మరి లేట్ చేయకుండా తయారీ విధానాన్ని చూసేయండి. ఫస్ట్ నేను ఇక్కడ ఈ ఉల్లిపాయ పచ్చడి కోసం ఇలా కాస్త పెద్దగా ఉన్నవి మూడు ఉల్లిపాయలు తీసుకొని మీడియం సైజు ఒక టమాటాని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ టమాటాని ఉల్లిపాయల్ని నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాండిల్లో ఒక్క టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక్క హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేయండి. దీంట్లోనే ఒక్క చిటికెడు మెంతులు వేసుకోండి. మెంతులు ఎక్కువ వేస్తే మళ్ళీ పచ్చడి చేదు వస్తుందండి. జస్ట్ ఒక్క చిటికెడు వేస్తే సరిపోతుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి ఫస్ట్ వీటిని లైట్గా వేగనివ్వండి. మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒకసారి కలిపేసి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా ఎండుమిరపకాయల్ని నేను ఇలా తుంచుకొని వేసుకుంటున్నాను. ఇలా తుంచుకొని వేసుకోవడం వల్ల మీకు లోపల ఉన్న విత్తనాలు కూడా బాగా వేగి పచ్చడి రుచిగా ఉంటుందండి. అలాగే ఎండుమిరపకాయలు మీరు కారం ఎంత తినగలరో చూసుకొని వేసుకోండి. నేను ఒక ఇరవై ఐదు దాకా వేసానండి ఎండుమిర్చిని. దీంట్లో కావాలంటే మీరు కొద్దిగా ధనియాలు కూడా వేసుకొని వేయించుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, అన్నీ ఇలా బాగా వేగాలి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసేసి ఏదైనా బౌల్లో వేసి పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే బాండిల్లో ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నింటినీ వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి జస్ట్ మనకి ఆ ఉల్లిపాయల్లో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. అంటే ఒకటి రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకునే టమాటా ముక్కలు కూడా వేయండి. దీంట్లోనే ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండుని ఇలా విడతీసి వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు మగ్గే లోపల చింతపండు కూడా మగ్గిపోతుంది మనకి. చింతపండును కూడా వేసేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేగనివ్వండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ సరిగా వేగలేదు అంటే పచ్చడి రుచిగా ఉండదండి. అందుకని ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేయించుకోండి. ఇప్పుడు చూడండి, సుమారుగా నేను ఒక నాలుగైదు నిమిషాలు వేయించానండి. మీకు ఇలా వేగుతుంది. ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగిపోయాయి కదా. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కాస్త చల్లారనివ్వండి. ఈలోపు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకుని ఆల్రెడీ మనం ఎండుమిరపకాయలు అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, వాటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మీ రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ మిశ్రమాన్ని మొత్తాన్ని వేసుకొని మీకు అవసరం అనిపిస్తే కొద్దిగా నీళ్లు పోసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. పల్స్ తిప్పండి. మరి మెత్తటి పేస్ట్ లాగా చేసేస్తే టేస్ట్ అంత బాగుండదు. మనం రైస్లో కూడా కలుపుకొని తినాలి అనుకుంటే మనకి ఉల్లిపాయ ముక్కలు అక్కడక్కడ చిన్న చిన్న పలుకులుగా తగులుతూ ఉండాలండి. అప్పుడే మీరు రైస్లో కలుపుకొని తిన్నప్పుడు బాగుంటుంది టేస్ట్. అలాగే మీరు టిఫిన్స్లో కూడా తినడానికి బాగుంటుంది. ఇలా చేసుకున్న ఈ పచ్చడిని పక్కన పెట్టేసుకోండి. దీనికి పోపు పెట్టుకుందాం.
ఇప్పుడు పోపు కోసం మళ్ళీ ఇదే బాండిల్లో టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేయండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నానండి. ఫస్ట్ ఈ ఆవాలు చిటపటలాడిన దాకా వేయించండి. ఈ ఆవాలు వేగిన తర్వాత దీంట్లో ఒక నాలుగు వెల్లుల్లి రెమ్మల్ని ఇలా కచ్చపచ్చగా దంచి వేయండి. అలాగే ఒక మూడు ఎండుమిరపకాయలను కూడా నేను తుంచుకొని వేసుకుంటున్నాను. దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసి పోపుని కాస్త వేగనివ్వండి. పోపు వేగిన తర్వాత ఆల్రెడీ మనం మిక్సీకి వేసి పెట్టుకున్న పచ్చడి మొత్తాన్ని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి బాగా కలిపేసుకోండి. అంతే. ఇలా చేసిన ఉల్లిపాయ పచ్చడిని మీరు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నా సూపర్ ఉంటుంది. లేదా ఇడ్లీ, దోశ ఇలాంటి టిఫిన్స్లో కూడా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఈ ఉల్లిపాయ పచ్చడిని మీరు ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా, మీ ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.